గెలిపిరమ్మా, గెలిపిస్తే మీకు చెప్పిన హామీలల్లా ఇంకా బ్యాలెన్స్ ఉన్నాయి కూడా అన్ని చేస్తాం. మీకు డబల్ బెడ్రూమ్లు ఇస్తానని ఇచ్చిండా? ఎవరికైనా వస్తే చేతులు లేపుర్రి, ఎవరికైనా వచ్చిందా? మరి ఇక అప్పుడు ఇందిరమ్మ ఇచ్చినాయే కదా ఇండ్లు, మన తర్వాత వచ్చినాయా? ఇప్పుడు మీ ఊర్లో గరీబ్ వాళ్ళందరికీ ఇల్లు ఇస్తాము, స్థలం లేని వాళ్ళకు స్థలం ఇస్తాము. ఎస్సీలు ఉన్నారనుకో 6 లక్షలు ఇస్తాము. గోండోళ్ళకి, తెలుగోళ్ళకి 5 లక్షలు. ఆడ కేంద్రంలోనేమో మోడీ పువ్వు గుర్తు, ఇక్కడనేమో 10 సంవత్సరాల నుంచి కారు గుర్తు. మాకైతే అధికారం ఇయ్యలే కదా, ఇప్పుడే కదా అధికారం ఇచ్చింది. ఇచ్చినాక చెప్పినది చేసినామా లేదా? కొన్ని ఇంకా కానీ ఉంటే మళ్ళీ చేస్తాం మేము.
లేవు కాపురం.
ఇప్పుడు పంపిస్తాము, ఇప్పుడు పంపిస్తాము. ఇది ఇప్పుడు కాలనీ మనం ఉన్నప్పుడు అయింది కదా, ఇందిరమ్మ కాలనీ. వీళ్ళు ఎవరు చేపించారమ్మా? వైఎస్ రాజశేఖర రెడ్డి ఉన్నప్పుడు అయినాయి కదా. 2000 రూపాయలు పెన్షన్ వస్తుంది కదా ఇప్పుడు, అత్తకు 2000 అంటే ఓల్డ్ ఏజ్ వాళ్ళకు 2000 వస్తున్నాయి. వాళ్ళకు 4000 చేస్తాము, నీలాంటి వాళ్ళకు 2,500 ప్రతి కుటుంబంకి ఇస్తాము. ఈలోపు ఎలక్షన్ పడ్డది. అవు మరి 4000 అవుతుంది, 2000 4000 చేస్తాము. ఉండే 10 లక్షల రూపాయలు చేసినాం ఇప్పుడు మేము. ఆరోగ్యశ్రీ కింద హైదరాబాద్ ఏ హాస్పిటల్లో పోయినా 10 లక్షల రూపాయలు మీకు ఫ్రీ, మీకు రూపాయి ఖర్చు కాదు.
ఆధారం ఎట్ట దొరకాలి మాకు? ఆధారం ఎట్ట దొరకాలి బాబు?
ఆధారం ఏముంటుందమ్మా? నీ తెల్ల కార్డు ఏ హాస్పిటల్, అన్ని హాస్పిటళ్లకు, అన్ని హాస్పిటళ్లకు. ఇగో నా దగ్గర రా అమ్మా, నేను తీసుకుపోతాను నేను.
ఆధారం అట్లా.
నా దగ్గర రాను, నేను తీసుకుపోతా మీకు హాస్పిటల్.
అట్లా అడిగేటోళ్ళు వాళ్ళ.
నా బాధ్యత మీకు. ఇగో
బ్యాంకు లోన్లు వస్తున్నాయి, అన్నీ వస్తున్నాయి. ఇప్పుడు లోన్లు కూడా మాపవుతాయి. మళ్ళీ ఇప్పుడు పెద్ద ఎలక్షన్ ఇవి మోడీ చేతిలో పెట్టేస్తే దేశంలో అందరిస్తాడు మోడీకి. మోడీ కంపల్సరీ మనం అందరం కాంగ్రెస్ చేతి గుర్తు ఓటేయాలి. అమ్మా బేటా, ఈసారి కాంగ్రెస్ కోటేది, రాష్ట్రంలో కాంగ్రెస్ ఉన్నది కాబట్టి దేశంలో కూడా కాంగ్రెస్. ఇల్లు లోన్కి 5 లక్షలు ఇస్తున్నాం, 5 లక్షల రూపాయలు ఇప్పిస్తున్నాం.
సార్ చిక్కులు పెట్టకు మేము చేసినప్పుడు లేకుంటే.
కాంగ్రెస్ పార్టీ.
చేస్తారమ్మా,
కాంగ్రెస్ పార్టీ, సుదర్శన్ రెడ్డి గారి నాయకత్వం, రేవంత్ రెడ్డి గారి నాయకత్వం.
పెన్షన్ ఎవరికైతే ఉందో వాళ్ళకి 4000 అవుతుంది. ప్రతి ఇంటికి 2500. మీకు ఎవరికైతే పెన్షన్ రావట్లేదో వాళ్ళకి 2500 రూపాయలు ప్రతి గృహిణికి ఇస్తాం, 2500. ఇవన్నీ ఇంప్లిమెంట్ చేసేలోపు మళ్ళీ ఎలక్షన్ పడ్డది కాబట్టి అవి ఇస్తలేము. ఈ నోటిఫికేషన్ అయిపోయి 13వ తారీఖు ఎలక్షన్లో మీరందరూ కూడా కాంగ్రెస్ పార్టీ ఓటేసి నన్ను గెలిపించే ప్రయత్నం చేయండి. మీరు చేస్తే సుదర్శన్ రెడ్డి సార్కి సపోర్ట్ ఉంటుంది. కేంద్రంలో ఇందిరాగాంధీ మన్మడు ప్రధానమంత్రి అవుతాడు, అప్పుడు మనకు కూడా ఫండ్స్ వస్తాయి, మీకు అనుకున్నవన్నీ అవుతాయి. ఇండ్లు ఇవన్నీ కావాలంటే అమ్మా నా మాట మీద నమ్మకం ఉంచి ఈసారి కాంగ్రెస్ పార్టీకి ఓట్లు వేయండి, సరేనా? వేస్తారా? ఏందమ్మా?
నేడు NIZAMABAD జిల్లా పార్లమెంట్ అభ్యర్థి పెద్దలు జీవన్ రెడ్డి గారి ప్రచార కార్యక్రమంలో భాగంగా ఎడపల్లి మండలంలోని అంబం మరియు ఏఆర్పి క్యాంప్ గ్రామాల యొక్క ప్రజలను, ఉపాధి హామీ కూలీలను కలవటానికి గాను నేడు ముందు అంబం గ్రామంలో ఉన్నటువంటి ఉపాధి హామీ కూలీలను కలవడం జరిగింది. తదనంతరం ఏఆర్పి క్యాంప్ గ్రామానికి చెందినటువంటి ఉపాధి హామీ కూలీలను కూడా కలవడం జరిగింది. ఇందు మూలంగా వాళ్లకు గతంలో మా రాష్ట్ర ప్రభుత్వం ప్రవేశపెట్టినటువంటి సంక్షేమ పథకాలు, గతంలో అమలు జరిగినటువంటి సంక్షేమ పథకాలు, ఇంకా రాబోయే రోజుల్లో మేము అమలు చేయబోయేటువంటి సంక్షేమ పథకాలు గురించి వివరించి చెప్తూ మేము జీవన్ రెడ్డి గారికి ఓటేసి, కాంగ్రెస్ పార్టీకి ఓటేసి 13వ తారీఖు నాడు జరిగే ఎన్నికల్లో మా అభ్యర్థి జీవన్ రెడ్డి గారిని అఖండ మెజారిటీతో గెలిపించగలరని అభ్యర్థించడం కూడా జరిగిందని మనవి చేయడం జరుగుతూ ఉంది.
ఈరోజు మా ఎడపల్లి మండలంలోని మరి అంబం ఏఆర్పి గ్రామాలలో పెద్దలు కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి జీవన్ రెడ్డి గారికి మద్దతుగా ప్రచార కార్యక్రమాన్ని మా మండల నాయకత్వం అందరూ కలిసి నిర్వహించడం జరిగింది. మరి ఈ కార్యక్రమంలో మరి ప్రజల దగ్గరికి వెళ్ళి, ముఖ్యంగా ఉపాధి హామీ దగ్గరికి వెళ్ళి మరి అక్కడ ప్రభుత్వము, కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత మరి ఎలాంటి సంక్షేమ పథకాలు అమల్లోకి తీసుకొచ్చింది, మరి అదేవిధంగా ఇప్పుడు మరి ఎంపీ ఎలక్షన్లలో మరి మేనిఫెస్టో ద్వారా ప్రజలకు ఎలాంటి లబ్ధి చేకూరుస్తుంది, మరి అదేవిధంగా ఆగస్టు 15 లోపు 2 లక్షల రుణమాఫీ అనేది కాంగ్రెస్ ప్రభుత్వము కొంత నిర్వహిస్తూ ఉంది. మరి ఇవన్నీ కూడా ప్రజలకు చేరవేయడం జరిగింది. మరి ప్రజలు కూడా ఏదైతే కాంగ్రెస్ పార్టీ 6 గ్యారంటీలలో 5 గ్యారంటీలు అమలు చేయడం వల్ల మరి ప్రజలలో నుండి కూడా పేద ప్రజలందరూ కూడా సంతోషాన్ని వ్యక్తం చేస్తున్నారు. వాళ్ళు కూడా మరి ఏదైతే కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన మాట ప్రకారం నిలబడ్డది కాబట్టి మేము కూడా ఇలాంటి ప్రభుత్వము మరి దేశంలో ఉంటే ప్రజలందరికీ కూడా న్యాయం చేసిన వాళ్ళు అవుతారని చెప్పేసి ప్రజలు వారి మద్దతును కూడా తెలియజేస్తూ ఉన్నారు. మరి ఈ ప్రచార కార్యక్రమంలో మా ఎడపల్లి మండల నాయకులందరూ కూడా ప్రతి ఒక్కరు కూడా మరి అదే విధంగా ప్రజలందరికీ కూడా ఇంటింటికి వెళ్ళి కూడా నిర్వహించడం జరిగింది.